Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట సామెతల గ్రంథం 8వ అధ్యాయం 21వ వచనం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును. ప్రియమైన వార్లారా, దేవుడు తనను ప్రేమించు వారికి కేవలం ఆశీర్వదించడం మాత్రమే కాదు, ఆస్తికి కర్తలుగా చేయుదును అని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ఇది ఒక అద్భుతమైన వాగ్దానం. ఆస్తికర్త అనే మాటకు ఆత్మీయ అర్థం ఏమిటి అంటే, కేవలం భౌతికంగా కలిగినటువంటి సంపద కలిగిన వాడు అని మాత్రమే కాదు గాని దేవుని రాజ్యమునకు వారసుడు, ఆత్మీయ సంపదలను స్వంతం చేసుకున్నవాడు అని అర్థమిస్తూ ఉంది. మనము దేవునిని నిజమైన ప్రేమతో ప్రేమిస్తే ఆయన మన జీవితంలో నిలకడైన శాశ్వతమైన ఆశీర్వాదములను అనుగ్రహిస్తాడు. దేవుని ప్రేమించడం అంటే కేవలం మాటలతో ప్రభువా నిన్ను ప్రేమిస్తున్నాను అనడం కాదు. ఆయన వాక్యమును గౌరవించి ఆయన చిత్తమును అనుసరించడమే నిజమైన ప్రేమ. యోహాను సువార్త 14వ అధ్యాయం 21వ వచనములో యేసయ్య ఇలా చెప్తూ ఉన్నారు, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వారిని ప్రేమించి వానికి నన్ను కనుపరుచుకుందును అని చెప్పెను. దేవుని ప్రేమించు వారిని ఆయన ప్రత్యక్షముగా కలుసుకుంటాడు. వారికి తన దయను చూపిస్తాడు. వారి జీవితంలో ఆస్తిని, ఆధిక్యతను, ఆనందాన్ని, సాక్ష్యమును అనుగ్రహిస్తాడు. దేవుడు మనకు ఇచ్చే ఆస్తి కేవలం ధనం కాదు, అది ప్రశాంతమైన జీవితం, రక్షణ అనుభవాలు, కృప, దేవుని యొక్క ఉన్నతమైన విశ్వాసపు జీవితం, అలాగే ఆత్మీయ బలము కూడా. మనము లోకంలో చూస్తున్న వస్తువులన్నిటికన్నా దేవునిని ఎక్కువగా ప్రేమించినప్పుడు ఆయన మన హృదయాన్ని సంతోషముతో నింపుతాడు. ఈ లోకములోనికి మనం ఏది తీసుకొని రాలేదు, ఇక్కడి నుండి మనం ఏది తీసుకొని వెళ్ళలేము. కానీ దేవుని ప్రేమ మన హృదయంతరంగాల్లో నిండిపోయి ఉండడమే మనకున్న గొప్ప ఆస్తి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు ఈ రోజున ఏ స్థితిలో ఉన్నా దేవుణ్ణి ప్రేమించడం మొదలుపెట్టు. ఆయనను హృదయపూర్వకంగా ప్రేమించు. నీ క్రియలతో ఆ ప్రేమను చూపు. నీ జీవితంలో క్రమంగా మార్పు వస్తుంది. దేవుని కృప నీపై వెల్లి విరుస్తుంది. దుఃఖములో అయినా, లోటులో అయినా, పరీక్షలో అయినా ఆయనను ప్రేమించు. ఎందుకంటే ఆయన నిన్ను ఆస్తికర్తగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను కేవలం ఆశీర్వదించడమే కాదు, ఇతరులకు ఆశీర్వాదకరంగా నిలబెట్టే స్థితికి తీసుకుని వెళ్తాడు. నిన్ను ఎవ్వరూ గుర్తించకపోయినా దేవుడు నీ ప్రేమను గమనిస్తూ ఉన్నాడు. నీకు తగిన సమయములో ప్రతిఫలము తప్పక వస్తుంది. ఆయన నీ జీవితమును ఒక సాక్షార్థముగా మార్చునుగాక. ప్రార్థన.
ప్రేమాస్వరూపి, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితాలలో మిమ్మల్ని పరిపూర్ణంగా ప్రేమించగలిగిన వారిగా మీరు మమ్మల్ని మార్చండి. లోకములో ఉన్న వాటన్నిటికంటే కూడా మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించి మీ ఆజ్ఞల ప్రకారం మీ చిత్తానుసారంగా నడవగలిగిన జీవితాన్ని మీరు మాకు దయచేయండి. ఇలా మిమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి వారిని ఆస్తికర్తలుగా, నిత్యరాజ్యములో వారసులుగా మీరు మార్చుతారని మీరు ప్రమాణం చేసిన ప్రతి మాట కొరకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. అటు ఉన్నతమైనటువంటి ఆశీర్వాదమునకు మేము పాత్రులుగా మార్చబడినట్లుగా మీ సహాయం మాకు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవునిని పూర్ణ మనసుతో ప్రేమించగలిగిన అనుభవాల్లో నిలిచి దేవుని రాజ్యములో ఆస్తికర్తలుగా నిలుచుదురుగాక. ఈ సందేశం మీ హృదయంతరంగాన్ని ఆధ్యాత్మికంగా బలపరిచినట్లయితే దేవుని ప్రేమను మరిచిపోయి దేవునికి దూరముగా ఉన్నటువంటి వారికి ఈ వాక్యమును షేర్ చేయండి. వారిలో దేవుని ప్రేమ కలిగి దేవుని వైపు తిరిగి ఆయన ద్వారా అనుగ్రహించబడుతున్న ఆశీర్వాదములు పొందుదురుగాక.